హాయ్ అండి. ఇప్పుడు పిల్లలకి హాఫ్ డే స్కూల్ కదండి. మా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి తొందరగా వంట చేద్దామని వంట అయితే చేస్తున్నాను. టమాటా ఎగ్ ఫ్రై అయితే చేశాను. గోంగూర పచ్చడి కోసం అయితే స్టవ్ పైన కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అదే కళాయిలో కడిగిన గోంగూర కూడా వేసుకొని ఫ్రై చేసుకుని చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ అయితే చేసుకున్నాను. గోంగూర తాలింపు కోసం అయితే కళాయిలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసి అవి వేగాక గోంగూరను కూడా వేసి తాలింపు అయితే పెట్టేశాను. టమాటా గోరుచిక్కుడుకాయ ఫ్రై కోసం అయితే గోరుచిక్కుడుకాయలని ఉడకబెట్టేసి చల్లారాక ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకుని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా వేసి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు వేసి కలిపేసి మూత పెట్టి 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చాను. టమాటా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఇప్పుడు గోరుచిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకొని కలిపేసి ఇందులో కారం, కొంచెం గరం మసాలా వేసుకొని కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. అంతే అండి, goruchikkudukaya tomato fry కూడా అయిపోయింది. రైస్ కూడా పెట్టేశాను. వంట అయితే అయిపోయింది. బాయ్.